టమాటా రైస్ చేసుకుందామని ఈ గ్లాస్ తోటి 2 గ్లాసుల బియ్యం కడిగి అర్ధగంట ముందు కడిగి నానబెట్టుకున్న బియ్యము. ఈ చిన్నవి కదా, ఒక 7 టమాటాలు ఇవి కట్ చేసుకొని మిక్సీ పట్టుకుంటాం. కట్ చేసుకున్న టమాటాలు మిక్సీ పట్టుకుందాం. ఇంట్లోనే రుచికి తగ్గట్టుగా అదే కారానికి సరిపడా ఎండుమిర్చి ఒక 5 తీసుకుంటున్నాను నేను, తుంచుకొని వేసుకొని మిక్సీ పట్టుకుందాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడైనాక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాం రుచి కోసం. ఇప్పుడు ఒక ఆకు తుంచుకొని వేసుకోవాలి. కొంచెం జాపత్రి, చెక్క చిన్నగా ఉన్నంత, కొంచెం బండ పువ్వు, ఒక 3 లవంగం మొగ్గలు, కొంచెం సాజీరా, మన ఇంట్లో ఏ మసాలా ఉంటే ఆ మసాలా కొంచెము వేసుకోవాలి. ఒక 5 కాజులు తుంచుకొని వేసుకున్నాం, 2 ఎండుమిర్చి, కట్ చేసుకున్న ఒక చిన్న ఉల్లిపాయ మీడియం సైజు. ఉల్లిపాయ వేగింది కదా, జింజర్ గార్లిక్ పేస్టు అర స్పూను, చిన్నవి ఒక 4 కరివేపాకు రెమ్మలు, అర టీ స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు ఒక స్పూను. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, బియ్యము వేసుకుందాం. టమాటా ప్యూరీ వేసుకుందాం. కారం ఇదే, ఇంకా మళ్ళీ ఏమి ఎక్స్ట్రా ఏమి వేస్తలేను, ఎండుమిర్చితోటి వేసిందే కారం.
ఇది గరం మసాలా, ఇది ధనియాల పౌడర్ ఒక టీ స్పూను, ఒక టీ స్పూను ఇది మ్యాగీ ఇలా వస్తుంది కదా మసాలా, అది మ్యాగీ మసాలా. దీంతో ఫ్లేవర్ చాలా బాగుంటుంది రైస్కు. ఇప్పుడు టమాటాలకి వెళ్ళి నూనె రిలీజ్ అవుతుంది కదా, ఇప్పుడు బియ్యం వేసుకుందాం. బియ్యం మంచిగా నానితేనే మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నం. కొంచెము టమాటాల కొంచెం బియ్యము ఫ్రై కానియాలి. కొంచెం బియ్యం వేగినాయి కదా, ఇప్పుడు మనం ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి నీళ్ళు వేసుకోవాలి. మూడు. ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఈ టైంలో రుచి కూడా చూసుకోవచ్చు, ఏమన్నా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 విజిల్ రానిద్దాం. వచ్చినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మంచిగా రెడీ అయిపోయింది టమాటా రైస్. మనం ఎట్లా కావాలన్నా అట్లా అయిపోయింది. సూపర్ టమాటా, సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. వేడి వేడి టమాటా రైస్. టమాటా రైస్ తయారీ విధానం చూద్దాం. సూపర్ టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి.